పది దాకా నేను చదువుకున్నా.
ఆహా,
ఇంకా మానేశాను తర్వాత.
ఎందుకు?
అది డబ్బుల కోసం, డబ్బులు లేకుంటే మానేసిన.
సో నేనైతే వాళ్ళ ఇంగ్లీష్ ఇంకా ఉర్దూ పేపర్ తెచ్చాను.
ఇంగ్లీష్ సరే అండి.
ఫస్ట్ ఉర్దూ చదువు చూద్దాం ఎలా చదువుతాడు. సరే అండి. నా
రిష్తా ఉంది.
రిష్తా
రిష్తా అంటే
అంటే అది
బాబాయ్ ఆజం ఆజం బాబా ఆ పక్కన పెట్టు, ఆ పక్కన పెట్టు.
Irfan Azam ఇంకా డాడీ ఇప్పుడు ఇంగ్లీష్లో చదువుతారు, చూద్దాం. అక్కడ
You should remember humanity and forever is nothing, Mister Ramesh. The story is written by Patton Oswalt. The story is mass well, okay?
అది ఇంగ్లీష్కి పరేషాని.
ఇంగ్లీష్ ఇంగ్లీష్కి పరేషాని అంట.
ఇప్పుడు అలాగే ఉంటదా?
ఏఎస్ఎస్ ఎస్టేట్
ఎస్టేట్ అంటే ఇక్కడ వచ్చి చూడండి ఒకసారి, ఇది ఏం చదువుతుండేనా?
ఏముంది నాకు కొంచెం రావండి, ఎందుకు మజాక్ చేస్తుంది నాకు? Girls in king in the park park.
Park
I J K A K L.
What an intelligent boy, so sweet. అసలు ఇలాంటి ఐడియాలు ఎలా వస్తాయండి మీకు?
Welcome back to Pareshan అక్క.
Welcome back to పరేషాన్ అక్క.
హ్యాపీ బర్త్డే, happy birthday అంటుండు.
Happy birthday,
హ్యాపీ బర్త్డే పరేషాన్ అక్క, హ్యాపీ బర్త్డే. నై
happy birthday తుబోలి.
లేదు, యాక్చువల్గా మా డాడీకి తెలుగు అర్థం అవ్వదు. సో యాక్చువల్గా ఏంటంటే ఈరోజు నేను డాడీతో ఉర్దూ ఇంకా ఇంగ్లీష్ చదివిస్తున్నా. ఎందుకంటే మన ఫస్ట్ వీడియోలో చూసారు కదా, ఇంగ్లీష్ అంత బాగా రాదు డాడీకి చదవడం రాయడము. ఎక్కడ వరకు చదివినా ఇది
నేను రైల్వే కాలేజీలో చదువుకున్నా.
రైల్వే కాలేజ్లోనా? ఆ టై
కాలేజ్ అంటే అప్పుడు అది ఉర్దూ మీడియం తెలుగు మీడియం ఉంది. పది దాకా నేను చదువుకున్నా.
ఆహా,
ఇంకా మానేశాను తర్వాత.
ఎందుకు?
అది డబ్బుల కోసం, డబ్బులు లేకుంటే మానేసిన.
డబ్బులు లేకుండా నీకు రైల్వే జాబ్ ఇచ్చేసినారా?
జాబ్ ఇచ్చిందంటే పది అంటే పది రాసి నేను పాస్ అయిన తర్వాత నాకు ఒక మినిస్టర్ నాకు రైల్వే పని ఇచ్చింది.
టెన్త్ చ ఆహా, ఇచ్చిందా? ఆహా, ఇచ్చిందంట.
ఇస్తే ఇచ్చింది.
సరే. సో ఈరోజు ఏంటంటే డాడీ టు ఉర్దూ ఇంకా ఇంగ్లీష్ క్యా బోల్తే ఏమైనా మాట్లాడిపి మాట్లాడడం కాదు, చదువు చదువుతాడైనా.
ఏం ఏం చెప్పాలంటే చదువుకుంటా, చదువుకుంటా
సో నేనైతే వాళ్ళ ఇంగ్లీష్ ఇంకా ఉర్దూ పేపర్ తెచ్చాను.
ఇంగ్లీష్.
ఫస్ట్ ఉర్దూ చదువు చూద్దాం ఎలా చదువుతాడు.
సరే అండి.
సరే అండి. నా రెస్పెక్ట్.
मुसलमान अपने आप को लीडर बनाने बनाए, बैरिस्टर ओवैसी। फ़िरका परस्त के बढ़ते हुए कदमों को रोकने के लिए ज़रूरी। कोड़ंगल में जलसे आम से सदर मजलिस का खिताब।
पुराने शहर में मेट्रो रेलवे सर्विस शुरू करने का असेंबली में अकबरुद्दीन ओवैसी की तवज्जो।
చాలు చాలు డాడీ, చాలు చాలు. ఇంకా నువ్వు ఇప్పుడు సరే.
हाँ सर, इनका जब क्या आवाम ने कांग्रेस को इसलिए वोट दिया है कि पुलिस इन पर लाठी बरसाए।
డాడీ ఏంటంటే ఉర్దూలో చాలా ఫాస్ట్, చిన్న చిన్నది కూడా చదివేస్తాడు. ఇప్పుడు అదే మనం ఇంగ్లీష్లో చదివిద్దాం.
मरते दम तक मजलिस में रहूँगा और जनाजा दारुसलाम से उठेगा। यह अकबरुद्दीन ओवैसी।
చాలు డాడీ, ఇంకా చాలు. అరే ఆపడు ఇంకా.
పేపర్ మొత్తం చదివేస్తా.
ఆ అందానికి ఆ పేస్ కార్డుకు మనం ఇచ్చే వాల్యూ ఎంత అండి అది?
मुन्नू पड़ा दस मेट्रो यूनिट के फाइनल में दाखिल।
ఇంగ్లీష్ పడవైసేచు తెలుగు ఉర్దూ ఆతి మాలూమా, ఇంగ్లీష్ పడవైసేచు.
हाँ, इंग्लिश का चलो।
ఇప్పుడు ఆ, అది కాదు. డా- ఇప్పుడు ఈ ఈ- ఈ ఇంటి రేట్ ఎంత వస్తుంది? ఈ ఇంటి అమ్ముదామా? ఇల్లు అమ్ముదామా?
ఇది ఏమంటే ఇది అడ్వర్టైజ్మెంట్ రిష్తా ఉంది. రిష్తా అంటే
రిష్తా రిష్తా ఎవరు?
అంటే అది
మ్యారేజ్ మ్యారేజ్ పెళ్లి చూపులు చూస్తున్నాడు ఆయన.
marriage marriage bureau marriage bureau ఉంది.
మ్యారేజ్ మ్యారేజ్ బ్యూరో ఎక్కడుంది పప్ప?
ఎక్కడ చూడు,
ఇక్కడ. ఆ ఇందు- ఇందులో అయితే మొత్తం ఆ,
మ్యారేజ్ బ్యూరో ఉంది. ఏమేమో చదువుకుని పాప పిల్లలు మ్యారేజ్ కా మ్యారేజ్ చేస్తే అంటే అప్పుడు చేయాలి. అప్లికేషన్ ఇస్తే ఫోటో ఇస్తే చేస్తుంది పెళ్ళి.
ఇదే.
అది రిజిస్ట్రేషన్ నంబర్ ఉంది.
ఆ,
ఏమేమో ప్లాట్ ఫార్ సేల్ ఉన్నది, ఇంకా లీజ్ రెంట్ ఉంది.
ఆ, ఆ, చాలు చాలు డాడీ, ఇంకా చాలా అది వదిలేద్దాం ఇంకా.
సరే అయిపోయిందా?
ఆ, అయిపోయింది ఇది. స- స- అక్కడ పక్కన పెట్టేసి ఆ, మన ఇర్ఫాన్ ఆజం ఇంకా డాడీ ఇప్పుడు ఇంగ్లీష్ లో చదువుతారు, చూద్దాం.
సరే అండి, పక్కన పెట్టు బాబు. బాబాయ్ ఆదం ఆదం బాబా ఆ పక్కన పెట్టు, ఆ పక్కన పెట్టు.
అక్కడ పె- పక్కన పెట్టాలి.
You should remember humanity and further is nothing, Mister Ramesh. The story is written by Patton Oswalt. The story is Mass Bell, okay?
బాజుకు రఖో ఉధర్. ఆజం ఉధర్.
అది ఏ క్యా హై?
అదే అదే ఇర్ఫాన్ పకడో.
అది ఇంగ్లీష్ की परेशानी है।
ఇంగ్లీష్ కి ఇంగ్లీష్ కి పరేషాని అంట.
ఇప్పుడు అలాగే ఉంటదా?
Archana take to I aim aim Archana
ఆ క్యా హై వో? అర్చన. ఇది ఇక్కడ రండి, కొంచెం జూమ్ చేయండి ఒకసారి. ఇది రా- ఇదంట అర్చన అంట.
are
ఆర్కర్స్ ఆర్కర్స్ Archer కాదు పప్ప, ఆర్కర్స్.
Archer take to aim archers take aim headline.
ఆ ఆ ఆ, ఇది హెడ్లైన్స్ అయితే ఎవరైనా చదివేస్తారు. ఒక చిన్న చిన్న చదువు.
ఇంకా చిన్నది ఎక్కడ ఉంది?
ఆ,
ఏమంటే ఇంగ్లీష్ కొంచెం నా ఉర్దూ మీడియం అండి, ఇది ఉర్దూ మీడియంలో నేను చదువుకున్నా.
ఉర్దూ మీ
ఆ కోసం నాకు కొంచెం కొంచెం సూచి చేస్తాను నేను.
कौन बैठे
నారాయణ రా నా Narayan rain to state and Gambhir
ఏ- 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 ఏదేంటి ఇది?
A S A S S estate.
Estate అంటే ఇక్కడ వచ్చి చూడండి ఒకసారి, ఇది ఏం చదువుతుండానా?
ఏముంది నాకు కొంచెం రావండి, ఎందుకు మజాక్ చేస్తున్నా నాకు.
అది కాదు పప్ప, ఇది చదువు.
ఇది I C C వంటర్ స్టూడెంట్ ఇన్ బంగ్లాదేశ్.
అంతా రాంగ్ రాంగ్ చదువుతుండు పాపము.
ఆఫీస్ ఆఫీస్కి వెళ్తే ఆల్మోస్ట్ థర్టీ ఇయర్స్ అక్కడ వెళ్ళి ఇంగ్లీష్లోనే మాట్లాడిండు. రాకపోతే కూడా బట్లర్ ఇంగ్లీష్ అది. కానీ కానీ
బట్లర్ ఇంగ్లీష్ అంటే అది కూడా వేరే చేయలేదు, నేను చేసిన. నాకు అవార్డు కూడా వచ్చింది తెలుగు చెప్తే, ఇంగ్లీష్ చెప్తే, ఇంగ్లీష్ మాట్లాడితే.
అవార్డు వచ్చిందంట బట్లర్ ఇంగ్లీష్ మాట్లాడాం దానికి. అరే రే రే
you are happy man చెప్పింది నాకు.
హ్యాపీ మ్యాన్ అన్నారంట పాపం.
Missing hill girls in king in the park park record around
Park girls in the park.
P A K park
పాపం ఇది miss missing Hindu girls king in park want her found అని.
missing Hindu girl in park want her R what this F O U
Found.
Found found.
phone. Okay, ఇదేముంది?
సరే ఇది ఇది చదువు పాప. ఇది ఇవాళ ఏ మూవీ వస్తుంది?
ఇది సినిమా నాటకం అండి.
దయ్యం మూవీ.
సినిమా రావు నాకు
సినిమా నాటకాలు అంట ఇది. సినిమా నాటకాలకి ఇంగ్లీష్లో ఏమంటారు?
ఇంగ్లీష్లో. ఇది మూవీ అడ్వర్టైజ్మెంట్.
మూవీ అడ్వర్టైజ్మెంట్ కాదా?
మూవీ అడ్వర్టైజ్మెంట్ ఇది చూడు, ఇది మూవీ ఉంది మొత్తం. ఇది పేపర్లో మూవీకి అడ్వర్టైజ్మెంట్ ఇచ్చింది. కరెక్ట్ ఇంగ్లీష్ నేను చెప్పినకి
అలా కాదు, ఇంగ్లీష్లో ఏం చెప్తారు?
ఇంగ్లీష్లో మూవీ చెప్తుంది అండి.
అరే
ఇంకా ఏముంది ఇంగ్లీష్లో మూవీ చెప్పు.
इंग्लिश में मूवीज बोलते हैं।
ఇది ఇది అడ్వర్టైజ్మెంట్ కాదు పాప, ఇది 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 అడ్వర్టైజ్మెంటా?
ఏమో ఇది సినిమా ఉంది. ఇది
సినిమాస్ ఏ థియేటర్స్ లో ఎప్పుడు వస్తుంది అనేసి అది ఉంది డీటెయిల్స్.
ఇప్పుడు ఇప్పుడు ట్వంటీ సిక్స్ జూలైకి తెలుగు వస్తుంది అది.
అడ్వర్టైజ్మెంట్ అంటే యాడ్ వస్తే ఏమైనా ఉంటుంది. ఇది అడ్వర్టైజ్.
बैठो वहाँ, बैठो वहाँ, बैठो
సరే ఇది ఇంకా ఆజం ఇర్ఫాన్ ఇక్కడ రా, ఇర్ఫాన్ ఇక్కడ రా, ఇదేంటో చదువుదాం రా.
చెప్పండి. ఆదం ఇట్రా బాబు, ఇర్ఫాన్ బాబు ఇట్రా బాబు.
పాప మన ఇంకా ఏబిసిడి మొత్తం రాలే కానీ.
ఏబిసిడి వస్తుందా?
అప్పుడే పేపర్ చదవాలి.
ఏ
ఆ డాడీ నీకు స్పోర్ట్స్ లో ఇంట్రెస్ట్ కదా? స్పోర్ట్స్ క్రికెట్ క్రికెట్ స్పోర్ట్స్ చదువుదాం మనం.
క్రికెట్ అక్కడ ఉంది, ఉర్దూలో ఉంది.
ఎక్కడుంది? ఉర్దూ వద్దు, ఇంగ్లీష్ లో చెప్పు.
ఇంగ్లీష్లో క్రికెట్ అంటే ఎక్కడ ఉంది? ఉండు బిడ్డ. ఇది ఉంది గేమ్స్ చూడు, ఇది గేమ్స్.
చదువు అది, చదువు. స్పోర్ట్స్ ఇంట్రెస్ట్ కదా పాప. మా డాడీకి క్రికెటర్ అవ్వాలని చాలా ఉండే కానీ ఆడలేకపోయిండు. ఎందుకు పాప? హైట్ చిన్నది ఉందా?
Semi on Indian men's in U A E games semi final semi final semi final చెప్పిన.
semi final అంటుండు. సెమీ నా పేరు నా పేరు Semi final.
అది తెలుగు ఇంగ్లీష్ అంటే ఎట్లా వస్తుంది నాకు. ఇది North Central Railway అడ్వర్టైజ్మెంట్ Nepal Nepal P M all.
అదైతే నువ్వు చేసిన వరకు అది అది తెలుసులే, చదువుకుంటావు అది. సరే ఇది ఇదేం ఇది ఎవరు ఆడుతున్నారు? ఆయన పేరేనా?
ఇవి ఎవరు ఆడుతున్నంటే పేరు చెప్తా అండి ఉండు. జాన్సన్ డిసల్వా
ఆయన జాన్సన్ జా జాషువా జాషువా పాపా.
డిసల్వా ఇది జార్జువా డిసల్వా. ఇది ఇంగ్లాండ్
సరే ఇప్పుడు
ఇంగ్- ఇంగ్- ఇంగ్లాండ్ ప్లేయర్ ఇది.
ఆహా.
England pop Duckett.
Duckett, Duckett.
Duckett on Final.
On fire.
Wow, the
Fire, fire.
Fire.
Fire అంటే అది క్రికెట్లో కొడుతుంది. ఫైర్ అంటే ఫోర్ సిక్స్ టూ త్రీ అట్లా.
ఓహో, ఇది భలే ఉంది అబ్బా.
మమ్మీ.
ఇంకా చెప్పండి. ఆ,
ఇర్ఫాన్, ఇప్పుడు నువ్వు చదువు.
చదువు.
ఇదేంటి? What is this? What is this? What are this?
Bottle, Bottle.
A B C, A B C, A B C का A, where is A B? Where is A?
A ఇది ఉంది. B A B C D E F G H I J K A K L.
ఎక్కడ?
What an intelligent boy, so sweet. అసలు ఇలాంటి ఐడియాలు ఎలా వస్తాయండి మీకు?
K L.
క్యా?
के के बाद L. L N O P Q R S T U V W X Y Z.
ఆహా.
కొట్టేశారు. Fantastic, super, mind blowing, unbelievable.
One.
One three three आता.
three తర్వాత త్రీ.
వన్ के बाद में టూ.
నువ్వు చదివిస్తున్నావు కదా డాడీ.
నువ్వు చెప్పు. వన్ వన్ తర్వాత ఏమవుతుంది? వన్ के बाद क्या आता?
हमको पढ़ाना
अच्छा, तुम बोलो बेटे. हाँ, पकड़ो. A B C D
A B C D
E F G H I J K L M N O P Q R S U V W
X.
S.
X के बाद क्या आता? एक्स के बाद
A B C A one
D. हाँ हाँ, बोलो.
Q.
हाँ, एक्स के बाद क्या आता?
One.
नहीं, one no.
నాకు ఇంట్రెస్ట్ పోయింది.
One Q.
X A B C D E F G H I J K L M N O P Q R X T.
Q R Q R S T కదా.
Q R
QR తర్వాత ఎక్స్ ఎట్లా వస్తుంది?
Q
Q R S T.
Q R S T చెప్పినా నువ్వేం పిచ్చి ఉన్నావు నువ్వు పో.
లేదు, క్యూఆర్ తర్వాత ఏం చెప్పినా? ఎక్స్ చెప్పినా.
అసలుడే గాని మహానుభావుడు.
నువ్వు రైల్వే ఎక్కడ టెన్త్ వరకు చదివినావా?
ఆ, చదువు ఉర్దూ మీడియం చదువునండి.
ఊరు
నేనేమంటే ఇది ఇంగ్లీష్ సినిమా చూసి చదువుకున్నా. ఇంగ్లీష్ ఇంగ్లీష్ కోబాయ్ కోబాయ్ ఫిలిం చూసిన.
ఇంగ్లీష్ సినిమా చూస్తే ఇది కోబాయా?
ఆ కోబాయ్ ఫిలిం ఇది ఎట్లా రైఫల్ ఉంటుంది, డిష్యూమ్ చేస్తుంది. అది సినిమా చూసి నేను చదువుకున్న, ఇంగ్లీష్ టాకింగ్ చేసిన అది.
అది వాళ్ళు ఇలా పెట్టుకొని డాన్స్ చేస్తారు కదా పప్ప.
ఇది డక్ ఇది డక్కన్ క్రానికల్.
వా- అది కాదు, వాళ్ళు అన్ని అది బట్టలు వేసుకోకుండా జస్ట్ ఆ పత్తలు వేసుకొని డాన్స్ చేస్తారు. వాళ్ళెక్కడ నేర్పిస్తారు ఏబిసిడి?
అదిలే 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 అది కొబ్బాయి ఫిలిం అంటే వేరే ఉంటుంది.
వాళ్ళకే రాదు. మా కొత్తగా వింటున్నా, మీకేమైనా తెలుసుంటే కమెంట్స్ లో పెట్టండి అమ్మా.
కోబాయ్ అది రివాల్వర్ ఉంటుంది, రివాల్ రివాల్వర్ పెట్టుకుంటుంది, ఢ్యూమ్ ఢ్యూమ్ చేస్తుంది.
అరే.